గంగావాయిల్ కూర పప్పు రెడీ నాన్న. చాలా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాన్న. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. ఓకే నాన్న, ఈ ఆకుకూర ఒంటికి చలవ నాన్న. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. ఇప్పుడు ఈ సీజన్లో మనకు మంచిగా దొరుకుతుంది. ఈ ఆకుకూరతోన పప్పు ట్రై చేయండి నాన్న. పచ్చిమిర్చితోటి కూడా భలే సూపర్గా ఉంటుంది పప్పు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనం ఒక ఆకుకూర పప్పు చేసుకున్నాం నాన్న. ఇప్పుడు ఈ సీజన్లో ఈ పప్పు ఈ కూర మనకు మంచిగా అందుబాటులో ఉంటుంది. ఇది గంగబాయల కూర నాన్న. ఇది ఒంటికి కూడా చలువ, చాలా మంచిది. ఈ పప్పు చేసుకుందాం. ఈ పప్పుకు మనం ఏం చేద్దాము, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు కందిపప్పు, కొద్దిగా శనగపప్పు, అంటే మనకి ఎంత అవసరం ఉంటే అంత క్వాంటిటీ తీసుకోండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నా, ఒక మూడు స్పూన్లు శనగపప్పు తీసుకున్నా. ఆ పప్పును శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు వాటర్ పోసి పెట్టినాను. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు: ఆకుకూర, గంగబాయల కూర, పచ్చిమిర్చి ఒక పది నాన చిన్నగా కట్ చేసుకున్నా పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు ఎల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఒక్క రెండు టమాటాలు. ఇప్పుడు పప్పులో ఇవన్నీ వేసేసుకున్నాము. గంగవాయల కూర, టమాటా, పచ్చిమిర్చి. మీకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే కారం పొడి, ఎండు కారం కూడా వేసుకోవచ్చు నాన్న. పచ్చిమిర్చి, ఆనియన్, ఎల్లిపాయలు అన్న. ఇవి ఎల్లిపాయలు కొందరు తినని వాళ్ళు ఉంటారు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొంచెంగా కరివేపాకు. ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా పసుపు వేద్దాం మనం. కొంచెం పసుపు, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి పప్పు స్టవ్ పైన పెట్టేద్దాం మనం. ఈ కటోర పెడదాం నాన్న. ఇది పెడితే మనకు పప్పు పొంగదు. ఇందులో పెట్టేసి స్టవ్ పైన పెట్టి నాలుగు విజిల్లు పెట్టుకుందాం నాన్న. ఓకే, నాలుగు విజిల్లు పెట్టేసుకుందాం. ఈ పప్పు చాలా బాగుంటుంది నాన్న, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ సమ్మర్లో ఒంటికి చలవ చేస్తుంది. నాలుగు విజిల్లు పెట్టేద్దాం. ఓకే, నాలుగు నాలుగు విజిల్ వచ్చింది నాన్న పప్పు. స్టవ్ ఆపేద్దాం. దానికి మనము పప్పు రుబ్బి పోపు పెట్టుకున్నాను నాన్న. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. పప్పు కొద్దిగా ఆవిరి పోయిన తర్వాత పప్పు రుబ్బేసుకొని పోపు పెట్టేసుకుందాం నాన్న. పప్పు నాలుగు విజిల్ల తర్వాత ఇదిగో పప్పు కూడా ఏమాత్రం పొంగలేదు నాన్న. ఈ కప్పు గిన్నె వేసిన కదా, ఇదో అస్సలు పొంగలేదు. అందులో కొంచెం సాల్ట్ వేసి పప్పు రుబ్బేసుకో, టేస్ట్ సరిపోయేటంత. నేను రెండు స్పూన్లు వేస్తున్నా, మీకు ఎంత అవసరం ఉంటే అంత టేస్ట్ సరిపోయేటట్లు వేసుకోండి. పప్పు పప్పు మెత్తగా రుబ్బేద్దాం మనం. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం మనం. ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఎల్లిపాయలు ఈ పప్పుకి ఎల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయి నాన్న. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇది పప్పు ఇట్లా మెత్తగా రుబ్బేసుకుందాం నాన్న. నాన్న పప్పు పోపు అయిపోయింది నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, పప్పులో వేసేద్దాం. పప్పు బౌల్లో బౌల్లో తీసుకున్న ఇందులో వేసేద్దాం నాన్న. గంగపాయల కూర పప్పు, గంగవాయల కూర పప్పు రెడీ నాన్న. చాలా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాన్న. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న.